బ్రో, మూవీ గురించి చెప్పాలి అంటే సో ఫస్ట్ ప్రభాస్ గారిని అయితే బెస్ట్గా చూపించినారు. బాహుబలి తర్వాత బెస్ట్ మూవీ ఇదే. మనకు రాధేశ్యామ ఆది పురుషులో మనకు వచ్చేసి లుక్స్ బాగాలేదని తప్పులు పట్టినారు కదా, ఎవరైతే తప్పులు పట్టింటారో వాళ్ళే ఇంకా ప్రభాస్ లుక్స్ చూసి నిజంగా సర్ప్రైజ్ అయ్యి హ్యాపీగా కూడా ఫీల్ అవుతారు. లుక్స్ వైజ్ కావచ్చు, ఆయన ఎలివేషన్స్ కావచ్చు, ప్రభాస్ గారి ఎక్స్ప్రెషన్స్ కావచ్చు, నిజంగా చాలా బెటర్గా ఉంది compare to previous movies. But movie విషయానికి వస్తే నాకైతే మూవీ అబోవ్ యావరేజ్ అనిపించింది. మీ అందరికీ తెలిసిందే, నేను జెన్యూన్గా నేను చెప్తా ఉంటాను. ఏంటంటే మూవీలో కొంచెము ఫస్ట్ ఒక 10 మినిట్స్ తర్వాత ఒక 45 మినిట్స్ స్లోగా ఉంటుందన్నమాట. అంటే ఫస్ట్ హాఫ్లో ఇంటర్వెల్ ముందర ఒక 20 మినిట్స్, సెకండ్ హాఫ్లో అక్కడక్కడ మంచి ఎలివేషన్స్, క్లైమాక్స్ బాగుంటుంది. రిమైనింగ్ మూవీ అంతా కొంచెం యావరేజ్, బిలో యావరేజ్ అని నాకు అనిపించింది. ఇవన్నీ బాగున్నాయి కాబట్టి నేను అబో యావరేజ్ అంటున్నాను. బట్ స్టిల్ బ్రో, మనము ప్రభాస్ గారి ఆయన ఎలివేషన్స్ కోసము, ప్రభాస్ గారి ఎక్స్ప్రెషన్స్ కోసము, and at the same time నేను చెప్తున్నాను కదా, ఒక 2-3 ఫైట్లు ఉంటుంది అనమాట, సూపర్గా ఉంటుంది. వాటి కోసం మనం వచ్చి చూడొచ్చు మూవీ. స్టోరీ బాగానే ఉంది. మనకేంటంటే ఇప్పుడు ఉగ్రం మూవీ మీరు ఏమైనా కన్నడలో చూసింటే సేమ్ అదే ఒక 70% ఆఫ్ the Ugram అనమాట. కాకపోతే దీంట్లో ఏంటంటే కాన్సార్ అనే డిఫరెంట్ వరల్డ్ని బిల్డ్ చేస్తున్నారు. సో స్టోరీ అదే స్టోరీ ఇప్పుడు ఏంటంటే వన్ లైన్లో చెప్పలేమన్నమాట. మనకు సెకండ్ హాఫ్ చూసినా కూడా మనం ఆలోచిస్తూ ఉంటాం, స్టోరీ ఆ లెవెల్లో ఉంటుంది, స్టోరీ అయితే హై లెవెల్లో ఉంటుంది.
ఫస్ట్ హాఫ్ స్లో ఉందంట కదా.
అదే చెప్తున్నాను కదా, మనకు ఫస్ట్ ఒక 10 మినిట్స్ తర్వాత 45 మినిట్స్ అంతా స్లోనేనమాట. మనకు వచ్చేసి ఇంటర్వెల్ ఫస్ట్ హాఫ్లో ఏదైనా బెస్ట్ అంటే ఇంటర్వెల్ ముందర ఒక 20 మినిట్స్, అండ్ అది కాకుండా ఇంకొక ఫైట్ వస్తుంది. సో ఆ రెండు ప్లస్ పాయింట్స్. ఇంటర్వెల్ తర్వాత అంటే అక్కడక్కడ ఎలివేషన్స్, క్లైమాక్స్ సలార్ 2 మనకు వచ్చేసి శౌర్యాంగ పర్వం అనేది ఏంది అనేది మనకు సలార్ 2లో మనకు చూపిస్తారు.
డైలాగ్స్ ఎలా ఉన్నాయి? మీకు నచ్చిన డైలాగ్స్ చెప్పండి కొన్ని.
నాకు నచ్చిన డైలాగ్స్ ఆబ్వియస్లీ బాగానే ఉన్నాయన్నమాట. ఇప్పుడు ప్రశాంత్ ఆయన ట్రైలర్లో పెట్టినది కాకుండా అంటే పృథ్వీరాజ్ సుకుమారన్ ప్రభాస్తో అంటాడు, సో ఎలాగైనా సరే కాన్సార్ ఎరుపెక్కాలి, అది మనకు మండే నిప్పులతో కావచ్చు, లేకపోతే కారే రక్తంతో కావచ్చు, ప్రజల రక్తంతో కావచ్చు, ఎరుపెక్కాలి అంటే ప్రభాస్ చెప్తాడు.
ట్రైలర్లో పెట్టి కాకుండా ఇంకా
సో మండే నిప్పుతో వచ్చే ఎరుపు అంత ఎర్రగా ఉండదు, రక్తంతో వచ్చే ఎరుపు ఎర్రగా ఉంటుంది, మనం ఇంకా చంపడం స్టార్ట్ చేస్తాము వీళ్ళనంతా అని చెప్తాడు. సో అలాంటి డైలాగ్స్ అనమాట. నేను చెప్తే బాగుండదులేండి. యా ఫ్రెండ్షిప్ ఎలిమెంట్స్ అయితే నిజంగా బాగుంది. అదే ఈ ఒక పాయింట్ అంటే మనకు ప్రభాస్ అవుటర్ లైఫ్లో ఆయన ఎంత మంచి హ్యూమన్ బీయింగో మనందరికీ తెలిసిండేదే ప్రభాస్ వచ్చేసి. సో ఎప్పుడు చూసినా తన ఫ్రెండ్స్ గోపిచంద్, రామ్ చరణ్, లేకపోతే వంశీ, ప్రమోద్ అవి ఇవి చెప్తా ఉంటారు కదా. ఈ మూవీలో కూడా నిజంగానే పృథ్వీరాజ్ సుకుమారన్ కోసం ఏమైనా చేస్తాను, నా ఫ్రెండ్ని టచ్ చేయొద్దు, నన్ను కావాలంటే నువ్వు చంపేసే కానీ నా ఫ్రెండ్ని అయితే టచ్ చేయొద్దు అని చెప్తాడు. సో అలాంటి ఫ్రెండ్షిప్ బద్ద శత్రువులు అయితే ఎలా ఉంటుందో అది సలార్ పార్ట్ 2 శౌర్యాంగ పర్వం అనమాట. సో చూడాలి మనం వెళ్ళి.
ఆ హింట్ అనేది బాగా ఇచ్చారా? హింట్ అనేది బాగా ఇచ్చారా?
చాలా బాగా ఇచ్చినారు. ఆ మూవీలో మేజర్ ప్లస్ పాయింట్ అదే క్లైమాక్స్ లాస్ట్ 20 మినిట్స్. అసలు ఏంటంటే ఇప్పుడు మనం చూసిండే ప్రభాస్ ఒరిజినల్ ప్రభాస్ కాదనమాట, ఒరిజినల్ ప్రభాస్ క్యారెక్టర్ కాదు. ఈ మూవీలో ప్రభాస్ ఏంటంటే సలార్ పార్ట్ 1 సీజ్ ఫైర్లో ఆయన ఒక దేవరత పృథ్వీరాజ్ సుకుమారన్ ఫ్రెండ్. కానీ సలార్ పార్ట్ 2లో ఆ ప్రభాస్ ఒరిజినల్గా ఆ శౌర్యాంగ పర్వం సంబంధించిన వ్యక్తి. అది మీరు చూస్తేనే తెలుస్తుంది, నేను ట్విస్ట్ చెప్పేస్తే బాగుండదు.